Tollywood legendary hero megastar Chiranjeevi గారు కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ ఆరు పదుల వయసులో కూడా వరుస సినిమాలతో నటిస్తూ ఔరా అనిపిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ముఖ్యంగా తెలుగు ఇండస్ట్రీలోకి స్వయం కృషితో మన ముందుకొచ్చి ఈరోజు నెంబర్ వన్ టాలీవుడ్ హీరోగా కొనసాగుతున్నారు megastar chiranjeevi గారు. ఇప్పటికీ ఆయన వయసులో ఉన్నా కూడా వరుస సినిమాలు నటిస్తూ ఔరా అనిపిస్తున్నారు. ప్రస్తుతం ఆయన కెరీర్లోనే నూట యాభై సినిమాతో ఫుల్ బిజీగా ఉన్నారు. డైరెక్టర్ వశిష్ఠ దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమా పేరు విశ్వంబర. మొదటగా సంక్రాంతికి రిలీజ్ అవ్వాల్సి ఉండగా ఈ సినిమా పోస్ట్ పోయిన విషయం తెలిసిందే. తరువాత రిలీజ్ డేట్ని ఇంకా ప్రకటించలేదు. ఈ సమ్మర్కి ఈ సినిమా రిలీజ్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరోవైపు megastar chiranjeevi గారిపై అలనాటి హీరోయిన్లు, నటీనటులు, రాజకీయ నాయకులు స్పందిస్తూ ఉండగా తాజాగా మాజీ మంత్రి కొడాలి నాని గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తూ ఉన్నారు. మరోవైపు ఇటీవలే రాజకీయాల్లోకి వస్తారని చాలా రకాలుగా వార్తలు వచ్చాయి. ఇందులో నిజమెంతో తెలియాలంటే చిరంజీవి గారే ఒక ప్రకటన చేయాలి. చిరంజీవి గారి సినిమాల కోసం ప్రేక్షకులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు, వారిలో నేను కూడా ఉన్నా అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట కొడాలి నాని గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు megastar chiranjeevi గారు నటిస్తున్న విశ్వంబర సినిమా ఆయన కెరీర్లోనే నూట యాభై సినిమా అనే విషయం తెలిసిందే. ఈ సినిమా అయిపోయిన వెంటనే మెగా వన్ ఫిఫ్టీ సెవెన్ మూవీతో బిజీ కానున్నారు megastar chiranjeevi గారు.